హలో నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నాటుకోడి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ప్రిపేర్ చేద్దాం పదండి. ఈ కూరకి ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో మిక్సీ జార్ తీసుకొని కొన్ని మిరియాలు, ఒక 5 లవంగాలు, ఓ 4 యాలక్కలు, కొద్దిగా చెక్క, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసుకోండి. సో తర్వాత బాగా కడిగి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నాటుకోడిని బాగా క్లీన్ చేసి పెట్టుకోండి. బాగా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. సో ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇందాక బాగా వాష్ చేసి పెట్టుకున్న నాటుకోడి ఉంది కదా, అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసామండి ఇది. సో వేసి బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక బాణలీలో నూనె వేసాం కదా, అది వేడెక్కిన తర్వాత ఈ నాటుకోడి అంతా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో కోడి నుంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, సో అవన్నీ వచ్చి ఎవాపరేట్ అయ్యేంత వరకు బాగా వేంపి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూడండి, వాటర్ రిలీజ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోనే బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది అందుకని చెప్తున్నాను. సో ఆనియన్ కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందాక బాండీలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నాటుకోడిని, అదంతా కూడా వేసేసేయండి. సో చూడండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి బాగా పండిన ఒక 2 టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకొని వాటర్ వేసుకోండి. ఈ కూర ఉడికెన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. సో వేసుకొని ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి కూర ముక్కలు ఉడికేలాగా విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూద్దాము, ఓపెన్ చేసి ఇలా ఉడికిన దాంట్లోకి ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసి తగినంత కారపొడి వేసుకోండి. సో మేము కారం బాగా తింటాం అన్నమాట, స్పైసీగా తింటాం, అందుకని ఎక్కువగానే వేస్తున్నాము. సో వేసేసి బాగా మిక్స్ చేయండి. ఆల్రెడీ సాల్ట్ మేము స్టార్టింగ్లో ఫ్రై చేసేటప్పుడే కోడికి కావాల్సినంత సాల్ట్ అంతా వేసేసాము. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అని. ఉడికితే విజిల్ పెట్టకుండా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కాసేపు మగ్గనివ్వండి, లేదంటే విజిల్స్ పెట్టుకోండి. మాకు ఇక్కడ ఉడికిపోయింది, అందుకని మసాలా ఒకటి ఉడకడానికి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేయకుండా డైరెక్ట్ ఇట్లా ఉడికిస్తున్నాం అనమాట. ఒకవేళ ముక్క ఉడకలేదు అని అనుకుంటే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ముక్క ఉడికేను విజిల్స్ పెట్టుకోండి, అంతే. చూడండి, మన నాటుకోడి పులుసు రెడీ. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాటుకోడితో అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. సో ఏదైనా బాగుంటుంది, రొట్టె అయినా బాగుంటుంది, చపాతీ రైస్లోకైనా బాగుంటుంది. సో చూడండి, గుడ్ల సర అంటారు కదా, సో వాటిలో గుడ్లు అనమాట ఇవి. సో బాగుంది కదా, గుజ్జుగా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి, సరిపోతుంది. సో చూడండి, గుండెకాయ అంటారు కదా, సో అది. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన విధంగా ఫాలో అయితే మీరు కూడా ఇలా నోరూరించి కోడి కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.